హలో అందరికీ, ఈరోజు వీడియోలో బీరకాయ పెసరపప్పు ఫ్రై. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అది హీట్ అయ్యాక అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, 10 పచ్చిమిరపకాయలను, కరివేపాకును వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి 1 స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. అందులోకి గంట ముందు నానపెట్టిన పెసరపప్పును యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఆ తర్వాత అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలి. సాల్ట్ క్లిప్ మిస్ అయింది. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాను వేసుకొని మరొకసారి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. సో ఇప్పుడు టమాటా అనేది మగ్గిపోయింది. ఇప్పుడు అందులోకి తగినంత సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి కలుపుకొని 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒక 10 సెకండ్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బీరకాయ పెసరపప్పు రెడీ. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.